హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందూనండి. ఈరోజు రెసిపీ వచ్చి శాండ్విచ్ అండి. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అన్నీ మనకి దొరికే ఐటమ్స్తోనేనండి. మరి తయారీ విధానం చూసేద్దామండి. ఈ శాండ్విచ్ కోసం నేను ఇక్కడ గోధుమ పిండి బ్రెడ్ వాడుతున్నానండి. మీరు ఏ బ్రెడ్ అయినా వాడుకోవచ్చు, వైట్ కానీ బ్రౌన్ కానీ ఇలా ఈ బ్రెడ్ కానీ ఏదైనా వాడుకోవచ్చండి. ముందుగా వెజ్జీస్ అన్నింటినీ నీట్గా వాష్ చేసి చెక్కు తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చి కీరా ముక్కలు, తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమోటో ముక్కలు అండి. వీటన్నింటినీ వీలైనంత వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దీనిలోనే కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. మరి కొంచెం పెప్పర్ పొడి. పెద్దవాళ్ళకి వచ్చేసరికి ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఇది చిన్నపిల్లలకు కరెక్ట్గా సరిపోతుంది. మైనీస్ వేస్తున్నానండి. ఈ మైనీస్ వచ్చి మనకి వెజ్జెస్ కలవడం కోసం చూసుకుని వేసుకోవడమేనండి. టూ స్పూన్స్ దాకా సరిపోతుంది. ఇలా నీట్గా ఈవెన్గా పూర్తి కలిసే వరకు చక్కగా కలిపేసుకుని ఈ బ్రెడ్ పైన కొద్దిగా కచ్చప్పు వేసి చక్కగా బ్రెడ్ అంతా స్ప్రెడ్ చేయాలండి. ఇలా స్ప్రెడ్ చేసిన బ్రెడ్ పైన ముందుగా కలుపుకున్న ఈ వెజ్జీస్ అన్నింటినీ వేసుకుని వీటిని కూడా చక్కగా నీట్గా స్ప్రెడ్ చేసుకుని పైన కొద్దిగా చీజ్ని అలా వేసుకోవాలండి. దీనిపైన ఇంకొక బ్రెడ్తో క్లోజ్ చేసేయాలండి. ఈ బ్రెడ్కి కూడా కచ్చప్ రాసే ఉంచుకున్నాను నేను. వీటితో క్లోజ్ చేసుకుని కాల్చుకోవడమేనండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పెనం పెట్టుకుని ఇక్కడ బటర్ రాసేసుకోవాలండి. బటర్ రాసిన తర్వాత చక్కగా మనం ముందుగా రెడీ చేసిన ఈ బ్రెడ్ స్లైస్ని దీని మీద పెట్టి చక్కగా సిమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చేలాగా రెండు పక్కల కాల్చుకోవాలండి. అంతేనండి, శాండ్విచ్ చాలా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి. పెద్దవాళ్ళు కూడా ఒకసారి తింటే ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe.